అసాధ్యం అనుకున్న తెలంగాణను చావు నోట్లో తలపెట్టి మరీ సాధించుకున్నాం అని చెప్పి KCR సాధించారని చెప్పి BRS నాయకులు చెబుతుంటే, అలా కాదు, ఉమ్మడి పాలన కంటే ఈ 10 ఏళ్లలో ఎక్కువ నష్టం జరిగింది తెలంగాణకు అని చెప్పే రేవంత్ రెడ్డి గత పాలకుల గురించి కూడా మాట్లాడారు సార్. హైదరాబాద్ అభివృద్ధిలో KCR పాత్ర ఉంది, వైఎస్ఆర్ పాత్ర ఉంది, చంద్రబాబు నాయుడు పాత్ర ఉంది అని కూడా ఆయన సిఐఐ మీటింగ్లో మాట్లాడారు. ఒకసారి బయట విన్నాం, బయట ప్లే చేయండి.
ప్రభుత్వాలు లేదా గతంలో నాయకత్వం వహించిన నాయకులు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, తర్వాత చంద్రశేఖరరావు గారు కావచ్చు, ముఖ్యమంత్రులుగా రాష్ట్ర అభివృద్ధిలో, ముఖ్యంగా హైదరాబాదు నగర అభివృద్ధిలో వారు చేసిన ప్రయత్నాలు మంచివి ఏమున్నా వాటిని కొనసాగించడానికి మా ప్రభుత్వానికి ఎలాంటి భేషజాలు లేవు.
అభివృద్ధిలో వాళ్ళ పాత్ర ఉంది, వాళ్ళ మంచి నిర్ణయాల్ని కొనసాగిస్తాం.
మంచి సాంప్రదాయం కదా.
సార్
ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి కాంగ్రెస్ నాయకుడు, కాంగ్రెస్ ముఖ్యమంత్రి, అందువల్ల అనివార్యంగా రేవంత్ ఓన్ చేసుకోవాలి. చంద్రబాబు నాయుడు పాత్ర హైదరాబాద్ అభివృద్ధిలో రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడుతో ఉన్న అనుబంధం గతంలో ఆయన తెలుగుదేశంలో ఉండడం వల్ల చంద్రబాబు నాయుడు అనుకూలంగా మాట్లాడాలని అనలేం. ఎందుకంటే కేటీఆర్ కూడా ఇదే ఇండస్ట్రియలిస్టుల సభలో క్లియర్గా చంద్రబాబు నాయుడు హైదరాబాద్లో IT రంగ అభివృద్ధికి చేసిన కృషిని అభినందించాడు. సో కేటీఆర్ అభినందించగా రేవంత్ రెడ్డి అభినందిస్తే ఆశ్చర్యపడాల్సింది ఏమీ లేదు. సో ఇక మూడో వ్యక్తి KCR. ఇక్కడే కొద్దిగా ఆశ్చర్యం వేస్తుంది. తెలంగాణను నాశనం చేసిన వ్యక్తి KCR అన్న రేవంత్ రెడ్డి హైదరాబాద్లో తెలంగాణ అభివృద్ధి చేశాడని అంగీకరిస్తున్నాడని. ఒక రియాలిటీ ఏంటంటే ప్రతి ప్రభుత్వ హయాంలో, ప్రతి నాయకుని హయాంలో ఎంతో కొంత అభివృద్ధి జరుగుతుంది. ఇది ఒక సత్సాంప్రదాయం. ఒక ముఖ్యమంత్రి అధికారంలోకి రాగానే పొలిటికల్ క్రిటిసిజం వేరు, పొలిటికల్ వేదికలపైన విమర్శలు వేరు. ఇప్పుడు KCR నాశనం చేశాడు తెలంగాణను అంటే తెలంగాణను ఇంచించు కార్పెట్ బాంబింగ్ చేసి నాశనం చేశాడు కాదు కదా. స్థూలంగా KCR పాలనలో తెలంగాణకు నష్టం జరిగింది అనేది కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి నరేటివ్. అది పొలిటికల్ నరేటివ్, పొలిటికల్ వేదికలపైన మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే అలా లేని మాట్లాడేది రాజకీయాల్లో ఓట్లు పడవు కదా. ఒక పార్టీ ప్రభుత్వం మంచిగుందని రేవంత్ రెడ్డి చెప్తే మరి కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలని క్వశ్చన్ వస్తాయి కదా. KCR పాలన బాగుంది అని రేవంత్ రెడ్డి కితాబిస్తే మరి కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలనే క్వశ్చన్ వస్తుంది. కానీ ఇలా న్యూట్రల్ వేదిక సిఐఐ అనేది అది కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీ, ఇలాంటి వేదికల పైన you to acknowledge the fact. అందుకే కేటీఆర్ కూడా నా గుర్తున్నంత వరకు ఇలాంటి వేదికలే పైనే చంద్రబాబు నాయుడు కృషిని కూడా ప్రస్తావించాడు. రాజకీయాలు ఈ అరగెన్స్ మాత్రం పనికిరాదు. ఇప్పుడు నరేంద్ర మోడీ వచ్చి 70 ఏళ్లలో భారతదేశంలో ఏమీ జరగలేదంటాడు, ఇంక్లూడింగ్ వాజ్పేయి ప్రభుత్వాన్ని కూడా కలుపుతారు. విచిత్రం ఏంటంటే మీరు మోడీది చూడండి, ఎన్నిసార్లు స్టేట్మెంట్, 70 సాల్ మే దేశ్ మే కుచ్ భీ నహీ హువా, అసలు భారతదేశంలో పుట్టామని చెప్పుకోవడానికి బాధపడేవారు అని చెప్తాడు. 70 ఇయర్స్లో ఏమీ జరగకపోవడం ఏంటంటే, నాగార్జున సాగర్ ఎప్పుడు వచ్చింది, బాక్రానంగల్ ఎప్పుడు వచ్చింది, హిరాకుడ్ డ్యామ్ ఎప్పుడు వచ్చింది? ఐఐటీలు ఎప్పుడు వచ్చాయి? 50sలో వచ్చాయి ఇవన్నీ, 60sలో. ఐఐఎంలు ఎప్పుడు వచ్చాయి? మోడీ వచ్చాక నాకు ఒక్క ప్రాజెక్ట్ నాగార్జున సాగర్, భాక్రానంగల్, హిరాకుడ్ లాంటి ఒక్క ప్రాజెక్ట్ చూపెట్టండి. ఒక్కటి Delhi All India Institute of Medical Sciences లేదా బాంబే ఐఐటి లేదా అహ్మదాబాద్ ఐఐఎం పోల్చగలిగినటువంటి ఒక్క విద్యా సంస్థ పేరు చెప్పండి. ఒక్కటి. ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ ఇస్రోతో కంపేర్ చేయగల ఒక్క ఆర్గనైజేషన్ పేరు చెప్పండి. అసలు ఇవన్నీ కూడా 50sలో, 60sలో, 70sలో వచ్చాయి కదా. 1974లో భారతదేశం అణుప్రయోగం జరిపింది తొలి. అప్పుడు ఏమీ జరగలేదు ఇండియాలో అంటే ఇంతకన్నా అన్యాయం ఇంకేమైనా ఉంటుందా? మన కళ్ళ ముందు కనబడుతున్న అభివృద్ధి కదా. ఇప్పుడు ఇవన్నీ మనకు తెలియదు, ఇవన్నీ జరగలేదా? సో ఏమీ జరగలేదు అంటే ఇంక్లూడింగ్ వాజ్పేయి ప్రభుత్వాన్ని కూడా చెప్తారు. విచిత్రం ఏంటంటే పదే పదే ఏమీ జరగలేదంటే ఆ 6 ఏళ్ల వాజ్పేయి ప్రభుత్వాన్ని కూడా కలిపి ఏం జరగలేదు అంటాడు. ఏం వాజ్పేయి ప్రభుత్వంలో ఏం జరగలేదా? దేశవ్యాప్తంగా మీకు జాతీయ రహదారులు వేయడం అనేది వాజ్పేయి టైంలోనే కదా మొదలైంది. 1998లో వాజ్పేయి ప్రైమ్ మినిస్టర్ ఉన్నప్పుడే కదా రెండవసారి అణుపరీక్ష జరిపింది. ఎలా ఏం జరగలేదని ఎలా అంటాడు మోడీ? అంటే సొంత ఇమేజ్ పెంచుకోవటానికి సొంత పార్టీ ప్రధానమంత్రిని కూడా కించపరిచే విధంగా ఏమీ జరగలేదు. పోనీ అలా 6 ఏళ్ళు తప్ప ఇంకెప్పుడు ఏం జరగలే అన్నా పోనీ అర్థం ఉంటుంది. అందువల్ల ఎప్పుడు కూడా అలాంటి పొలిటికల్ అరగెన్స్ డిస్ప్లే చేయడం అనేది ఎప్పుడు కూడా కరెక్ట్ కాదు. అందువల్ల రేవంత్ రెడ్డి గత ముఖ్యమంత్రుల్ని ఎక్నాలెడ్జ్ చేయడం అనేది అది అప్రిషియేట్ చేయొచ్చు. ఇప్పుడు ఇవాళ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రంగం ఉంది. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రంగానికి చంద్రబాబు నాయుడు కృషి చేయలేదని ఎవరని అంటే అంతకన్నా అమాయకత్వం ఇంకోటి ఉంటుందా? సో అంతకన్నా మూర్ఖత్వం ఇంకోటి ఉంటుందా? మీరు ఇవాళ అమెరికాలో వెళ్ళి IT రంగంలో మన తెలుగు వాళ్ళని అడగండి, చెప్తారు ఎవరి టైంలో IT వచ్చింది. వెల్ ఆయన ఆ టైంలో ఆయన ముఖ్యమంత్రి ఉన్నాడు. హైటెక్ సిటీ ఓ బిల్డింగ్ కడితే సరిపోతుందా? ఒక బిల్డింగ్ కడితే సరిపోతుందని ఎవరు అనలేదు కదా. బిల్డింగ్ కడితే సాలార్జంగ్ మ్యూజియం బిల్డింగ్ కడితే రాలే. ఆ మ్యూజియంలో ఉన్న వస్తువులన్నింటినీ సేకరించి సాలార్జంగ్ అలా పెడితే మ్యూజియం అయింది. అందువల్ల హైటెక్ సిటీలో బిల్డింగ్ కట్టడమే కాదు కదా, ఆ బిల్డింగ్లో కంపెనీలు కూడా వచ్చాయి కదా. ఇప్పుడు ఆ పునాదులు వేశారు అన్నది మనం యాక్సెప్ట్ చేయాలి. అలాగే రాజశేఖర రెడ్డి టైంలో జరిగిన అభివృద్ధిని మనం యాక్సెప్ట్ చేయకూడదా? ఇప్పుడు ఔటర్ రింగ్ రోడ్ కానీ, రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానీ, అఫ్కోర్స్ చంద్రబాబు నాయుడు నా టైంలోనే ఇది మనం ఆలోచించాం అంటే ఎవరి టైంలో ఆలోచించవచ్చు, ఎవరి టైంలో ఎగ్జిక్యూట్ కావచ్చు. ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్ రేపు రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో వచ్చిందనుకోండి, KCR ప్రభుత్వంలోనే కదా మొదలైంది, యాక్సెప్ట్ చేయాలి కదా. సో అందువల్ల డెవలప్మెంట్ is always continue. అది కేవలం ఒక 5 ఏళ్ళకో 3 ఏళ్ళకో వర్క్ కాదు కదా, ఇదే ప్రాసెస్. అందువల్ల హైదరాబాద్ నగరం ఈ రకంగా వైబ్రెంట్గా ఉండటానికి అనివార్యంగా గత ముగ్గురు ముఖ్యమంత్రుల కృషి ఉంది. హైదరాబాద్ డెవలప్మెంట్లో KCR కృషి లేదనో, రాజశేఖర రెడ్డి కృషి లేదనో, చంద్రబాబు నాయుడు కృషి లేదనో ఎవరైనా అంటే పొరపాటే అవుతుంది. అందువల్ల let us acknowledge all chief minister and do something different. Revanth Reddy మూసీ రివర్ ఫ్రంట్ నేను థేమ్స్ నదిలాగా రివైవ్ చేస్తాను అంటున్నారు. శాటిలైట్ సిటీస్ కడతానంటున్నారు. తెలంగాణ మొత్తానికి ఒక మాస్టర్ ప్లాన్ చేస్తాం, అవుటర్ రింగ్ రోడ్డుకు రీజనల్ రింగ్ రోడ్డుకు మధ్యలో సో ఒక కొత్త నగరాలనే నిర్మిస్తామంటున్నారు, ఫార్మా విలేజెస్ అంటున్నారు. వీళ్ళు అవన్నీ నిజంగానే క్లిక్ అయినా సక్సెస్ అయిన అనుకోండి. సో తెలంగాణ అభివృద్ధిలో, హైదరాబాద్ అభివృద్ధిలో రేవంత్ రెడ్డి పాత్ర కూడా నిలిచిపోతుంది. అందువల్ల మనము గత ముఖ్యమంత్రుల కృషిని లేదా గత ప్రధానమంత్రుల కృషిని తృణీకరించడం అంటే మన హిస్టరీని మనమే చెరిపివేసుకోవడం. అది ఎప్పుడు కూడా రాజకీయంగా ఒక వ్యక్తి ఇమేజ్ని పెంచడానికి ఎత్తుగడగా ఉండొచ్చు, కానీ హిస్టరీ అలాంటి స్వభావాన్ని క్షమించదు. Let us acknowledge. ఇప్పుడు దేశంలో నెహ్రూ టైంలో ఏమీ జరగలేదు అని ఒక పచ్చి అబద్ధ ప్రచారం రోజు వాట్సాప్ యూనివర్సిటీలో జరుగుతుంది. నెహ్రూ టైంలో జరిగిన కృషి వల్లనే ఇవాళ భారతదేశం ఈ రకంగా ఉంది. ఇవాళ మీకు పెద్ద పెద్ద iron and steel factories, Bharat heavy electricals limited, electronics corporation of India అంటే డిఆర్డిఓ ఎవరు పెట్టారండి? మోడీ వచ్చే టైంలో వచ్చిందా మిసైల్ తయారవుతున్నాయి ఇక్కడ. ఇండియాలో హైదరాబాద్లో మిసైల్ తయారవుతాయి. అదే మోడీ వచ్చాక వచ్చిందా డిఆర్డిఓ? బిహెచ్ఈఎల్ ప్రపంచంలో ఉన్న జర్మన్ సిమెంట్స్ కంపెనీతో పోటీ కలిగే సంస్థ, ఏ మోడీ టైంలో వచ్చిందా బిహెచ్ఈఎల్? సో మీరు ప్రపంచం గర్వించదగిన ఇన్స్టిట్యూషన్స్ కదండి ఇవన్నీ. సో భారతదేశాన్ని ఈ స్థాయిలో నిలబెట్టింది కదా. సో ఈ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్కు పునాది వేసింది సెకండ్ 5 ఇయర్ ప్లాన్లో. ఈవెన్ సూది కూడా తయారు చేసుకోలేని కెపాసిటీ లేని దేశంలో మిసైల్ తయారు చేసే స్థాయికి ఎదిగితే మనం దానికి నెహ్రూకు సంబంధం లేదు, ఇందిరాకి సంబంధం లేదు అనగలమా? అంటే మరి మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం? ఫ్రాన్స్ నుంచి మిసైల్ కొనుక్కుంటున్నాం, మనం ఇంకో దేశం నుంచి మిసైల్ కొనుక్కుంటున్నాం. నెహ్రూ టైంలో అక్కడ కొనుక్కోకుండా ఇక్కడ తయారైంది, అదే నేరమా? నేను దేశంలో మిసైల్ తయారు చేసుకోవడమేమో దేశభక్తి కాదు, ఫ్రాన్స్ నుంచి మిసైల్స్ కొనుక్కుంటే రాఫెల్ మిసైల్స్ అది యుద్ధ విమానాలు కొనుక్కుంటే గ్రేటా? హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ మన దేశం హైదరాబాద్లో ఉంది, బెంగళూరులో ఉంది. హెచ్ఏఎల్లో మనం సొంత లైట్ కంబాట్ ఎయిర్క్రాఫ్ట్ తేజస్ తయారు చేసుకున్నాం. అంటే మన భారతదేశ గడ్డపైన లైట్ కంబాట్ ఎయిర్క్రాఫ్ట్ తయారు చేస్తాను పునాదులు వేస్తున్నామో దేశభక్తి కాదు, ఫ్రాన్స్ నుంచి రాఫెల్ కొనుక్కుంటే దేశభక్తి అవుతుందా? సో అందువల్ల ఇలా నెహ్రూ టైంలో ఏమీ జరగలేదంటే ఒక్క ఐఐటి కానీ ఒక్క ఐఐఎం కంపారబుల్ స్టాండర్డ్ నెహ్రూ కాలంలో పెట్టిన ఇన్స్టిట్యూషన్స్తో పోల్చగలిగిన ఒక్క ఇన్స్టిట్యూషన్ చెప్పండి. తర్వాత బోలెడు ఐఐటీలు వచ్చాయి, ఐఐఎంలు వచ్చాయి. ఇవి ఏవి కూడా మొదటి తరం ఐఐటీలకు మొదటి తరం ఐఐఎంలకు పోలికే లేదు. మీరు చూడండి ఐఐటి ర్యాంకింగ్లు, ఐఐఎం ర్యాంకులు చూడండి, ఫస్ట్ ర్యాంకులు టాప్ ర్యాంకులు ఎవరికి పోతారు? ఇప్పటికీ ఐఐటి 1 and 2 ర్యాంకులు ఎక్కడికి పోతారు? బాంబేకి పోతారు. ఐఐఎం ఎగ్జామ్లో నెంబర్ 1 ర్యాంకులు ఎక్కడికి పోతారు? అహ్మదాబాద్ పోతారు. ఎందుకు పోతారు మరి? కొత్తగా మోడీ పెట్టిన ఐఐఎంలకు ఎందుకు పోతలేరు? మోడీ అభిమానులు కూడా పోరు కదా. నెహ్రూ పెట్టిన ఐఐఎంలకే పోతారు, నెహ్రూ పెట్టిన ఐఐటీలకే పోతారు. మరి మోడీ పెట్టిన ఐఐటీలు ఎందుకు చేరారు? ఓ బీజేపీ నాయకుడు కొడుకు మా మోడీ పెట్టిన ఐఐటి అని చెప్పి చేరుతారా? నాకు చెప్పండి.
ఇప్పుడు మీకు ఆంధ్రప్రదేశ్లో మోడీ వచ్చాక ఐఐటి పెట్టారు, మోడీ వచ్చిన పెట్టాక ఐఐటి, అందువల్ల బీజేపీ నాయకుడి కొడుకు నాకు మోడీ వచ్చినాక పెట్టిన ఆంధ్రప్రదేశ్లో ఐఐటీలో చేరుతా అంటాడా, బాంబే ఐఐటీలో చేరుతాడా? మన బాంబే ఐఐటి నెహ్రూ పెట్టిండు, అది స్టాండర్డ్ ఉండదు, మోడీ పెట్టిన ఐఐటి స్టాండర్డ్ ఉంటుంది అని చెప్పి చేరమానండి, నాకు అభ్యంతరం లేదు. So let us be realistic. ఎవరికి టైంలో ఏమి జరిగితే దాన్ని ఎక్నాలెడ్జ్ చేద్దాం. మోడీ టైంలో జరిగింది, మోడీ టైంలో జరిగింది కాదని అనలేం కదా. సో అందువల్ల ఇక పాత నెహ్రూ టైంలో ఏం జరగలే, వాజ్పేయి టైంలో ఏం జరగలే, ఇందిరాగాంధీ టైంలో ఏం జరగలే అంటే అది చరిత్ర క్షమిస్తుందా? అందువల్ల రేవంత్ రెడ్డి గత ముఖ్యమంత్రి ఎక్నాలెడ్జ్ చేయడం ద్వారా ఒక సత్సాంప్రదాయాన్ని నెలకొల్పారు. We should welcome it కదా.
రైట్ సార్, అన్ని
పొలిటికల్ వేదిక మీద విమర్శించుకో, KCR కి ఏం చేయలే, ఎవరేం చేయలే, KCR చేసిన తప్పులను కూడా పెట్టుకో.
yes sir sir
so మీకు మేడిగడ్డ లీకేజీల గురించి మాట్లాడినప్పుడు హైదరాబాద్ డెవలప్మెంట్ కూడా మాట్లాడాలి కదా KCR టైంలో.
yes sir.